గత కొద్ది రోజులుగా యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నటువంటి ద్యావుడా అనేటువంటి సినిమా టీజర్ సమాజంలో అశాంతిని, అల్లకల్లోలాన్ని సృష్టించే విధంగా, ముఖ్యంగా హిందూ దేవతలను, కోట్లాది హిందువులు ఆరాధించే శివలింగాన్ని పరమశివుడిపై మద్యాన్ని పోస్తూ, సిగరెట్ పీకలను వేస్తూ, అదేవిధంగా మాంసపు ముక్కలతో నైవేద్యం చేస్తూ అసభ్యకరమైనటువంటి దృశ్యాలతో అక్రమంగా పెట్టినటువంటి ఒక టీజర్ యూట్యూబ్లో ఉంచి ఆ సినిమా ప్రచారం కోసం కుయుక్తులు పన్నుతున్నటువంటి ఆ ద్యావుడా అనేటువంటి సినిమా నిర్మాత దర్శకులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని కొద్దిసేపటి క్రితమే మేమంతా వివిధ బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులం రాష్ట్ర డీజీపీ శ్రీ అనురాగ శర్మ గారికి విజ్ఞప్తి చేశాము.
శివ, కొద్ది కింది పెట్టు. అంజనా, బ్యాక్ డౌన్ చేయి. కొంచెం కింది పెట్టు, కింది పెట్టు. అంజనా, డౌన్ చేయి అంజనా.
లిఖితపూర్వకంగా ఒక వినతి పత్రం కూడా ఇచ్చాము. అయ్యా, ఇంతవరకు కూడా సెంట్రల్ ఫిల్మ్ సెన్సార్ బోర్డు ఏ విధమైనటువంటి సర్టిఫికెటు ఈ సినిమాకి ఇవ్వలేదు, ఎలాంటి అప్లికేషన్ కూడా అతను పెట్టుకోలేదు. అక్రమంగా యూట్యూబ్లో ఒక రకమైనటువంటి ఒక దుష్ప్రచారం కోసం అతను కుయుక్తులతో ఈ టీజర్ పెట్టాడు. కోట్లాది మంది చూసి దీని మీద చాలా మానసికమైనటువంటి క్షోభకు లోనవుతున్నారు. పరమ పవిత్రమైనటువంటి పరమశివుణ్ణి ఆరాధించే భక్తులంతా కూడా ఇలా నీచమైనటువంటి ఈ దృశ్యాల వల్ల వారి మనోభావాలు దెబ్బతింటున్నాయి. వెంటనే మళ్ళీ ఇది ప్రచారం కాకుండా, ఇది స్ప్రెడ్ కాకుండా తక్షణమే ఈ యూట్యూబ్లోంచి ఈ టీజర్ ద్యావుడా అనేటువంటి సినిమా టీజర్ను తొలగించాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేశాం. అక్కడే ఉన్నటువంటి సిఐడి అధిపతి శ్రీమతి సౌమ్య మిశ్రా గారికి, ఇతర అధికారులకు వెంటనే ఆదేశాలు ఇచ్చారు. వెను వెంటనే ఈ టీజర్ను యూట్యూబ్లోంచి తొలగించడానికి కోసం తగిన ఆదేశాలు ఇస్తానని చెప్పి డీజీపీ అనురాగ శర్మ గారు మా అందరికీ కూడా హామీ ఇచ్చారు. అలాగే ఇలాంటివి తొందరపడి ఈ ప్రసార సోషల్ మీడియా ద్వారా అసభ్యకరమైనటువంటి ఒక మతం, ఒక వర్గం, ఒక ఏ కులానికైనా ఇలాంటి మనోభావాలను దెబ్బతీసే ఈ అసభ్యంకరమైన సమాజంలో అశాంతిని ప్రేరేపించే ఇలాంటివి కూడా ప్రోత్సహించవద్దని పోలీస్ శాఖ తగిన సహాయ చర్యలు తీసుకోవాలని మేము కోరాం. మాకు సానుకూలంగా స్పందించారు. వెంటనే తగిన ఆదేశాలు ఇస్తామని చెప్పి డీజీపీ గారు అనుమతిచ్చారు. వార్తా మాసపత్రిక సంపాదకుడిని ఈయన కిషోర్ పరశురాం గ్రూప్, పరశురాం పరివార్.